ఢిల్లీలో కోరలు చాచిన వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు ఆ ప్రభుత్వం కఠిన నిబంధనల అమలుకు సిద్ధమైంది. శుక్రవారం ఉదయం 8 గంటల నుంచి గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్-3ని అమలు చేయనున్నట్లు ప్రకటించింది. మరోవైపు పొగమంచు తీవ్రతకు వందలాది విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. వరుసగా రెండో రోజు కూడా వాయు నాణ్యత సూచి 400కు పైగా నమోదైంది. వయనాడ్ నుంచి ఢిల్లీకి వచ్చిన ప్రియాంక గాంధీ ఢిల్లీ వాతావరణం గ్యాస్ ఛాంబర్ను తలపిస్తున్నట్లు ఆందోళన వ్యక్తం చేశారు.
ఢిల్లీలో రోజురోజుకు భారీగా పెరుగుతున్న కాలుష్యం వందలాది విమాన సర్వీసులకు ఆటంకం కలిగించింది. స్థానికంగా దట్టమైన పొగమంచు అలుముకోవడంతో 300కు పైగా విమాన సర్వీసులు ఆలస్యమయ్యాయని ఫ్లైట్ రాడార్ 24 వెల్లడించింది. ఢిల్లీకి రావాల్సిన 115 విమానాలు, అక్కడి నుంచి బయలుదేరాల్సిన 226 సర్వీసులకు అంతరాయం కలిగినట్లు తెలిపింది. దేశ రాజధానిలో ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా కాలుష్యాన్ని మాత్రం నియంత్రించలేకపోతోంది. తాజా గణాంకాల ప్రకారం వరుసగా రెండో రోజు వాయు నాణ్యత సూచి 400కు పైగా నమోదైంది. భారీ ఎత్తున పొగమంచు అలుముకోవడంతో సమీప దృశ్యాలు కూడా కనిపించని దుస్థితి ఢిల్లీలో నెలకొంది. దేశ రాజధానిలో విపరీతంగా పెరుగుతున్న కాలుష్య నియంత్రణకు ఢిల్లీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కఠిన నిబంధనల అమలుకు సిద్ధమైంది. శుక్రవారం ఉదయం 8 గంటల నుంచి గ్రేడెడ్ రెస్పాన్స్ యాక్షన్ ప్లాన్-3ని అమలు చేయనున్నట్లు ప్రకటించింది. GRAP 3 నిబంధనల ప్రకారం BS3కి చెందిన పెట్రోల్ వాహనాలు, BS4 కేటగిరీకి చెందిన డీజిల్ వాహనాలు ఢిల్లీలోని కాలుష్య ప్రభావిత ప్రాంతాల్లోనికి అనుమతించరు. జాతీయ భద్రత, ఆరోగ్య కేంద్రాలు, ప్రజా మౌలిక సదుపాయాల నిర్మాణాలు మినహా మిగిలిన నిర్మాణాలు కూల్చివేతలపై నిషేధం అమలవుతుంది. కేరళ వయనాడ్ నుంచి ఢిల్లీకి తిరిగి వచ్చిన కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ దేశ రాజధానిలో పెరుగుతున్న కాలుష్యంపై ఆందోళన వ్యక్తం చేశారు. వయనాడ్లో వాయు నాణ్యత సూచి 35గా ఉందన్న ఆమె ఢిల్లీలో మాత్రం గ్యాస్ ఛాంబర్లోకి ప్రవేశించినట్టుగా అనిపిస్తోందన్నారు. ఢిల్లీలో రోజురోజుకు దారుణంగా పడిపోతున్న వాయు నాణ్యత పిల్లలు, వృద్ధులు, శ్వాసకోశ సమస్యలు కలిగిన వారిని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోందన్నారు. పరిశుభ్రమైన గాలి కోసం పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేయాలన్నారు. మరోవైపు దట్టమైన పొగమంచు కారణంగా ఎదురుగా ఉన్న వాహనాలు సరిగా కనిపించకపోవడంతో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. హర్యానాలోని రోహతక్ సమీపంలో జాతీయ రహదారిపై 8 వాహనాలు ఢీకొన్నాయి.